రాష్ట్ర ప్రభుత్వం 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా మన ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళడం కోసం ప్రయత్నం చేసింది. కానీ గత రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇసుకలో ఇబ్బందులు వచ్చినాయో, ప్రజలకు అందుబాటులో లేకుండా చేసిందో, ఆ క్రమంగా భవన నిర్మాణ రంగం అనేది కుదేలు పడిన పరిస్థితి, పనులు లేక ఇబ్బంది పడిన పరిస్థితి, ఆ పేరుతో అన్ని రకాల యొక్క పనులు కూడా కుదుట పడే పరిస్థితి. ఈ క్రమంలో గత ప్రభుత్వం కన్నా నాణ్యవంతమైన ఇసుకిస్తాం అందరికీ చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇసుక విధానం ఎలాంటి మార్పు లేదు, ఇప్పటికీ పనులు దొరకట్లేదు. అందుకోసంగా ఇసుకని ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పి CPM పార్టీగా కోరుతూ 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణాల్లో నిరసనకు పిలిపించింది. ఈ నిరసనలో పాల్గొని చెప్పి జయప్రదం చేయమని చెప్తున్నాం. రెండోది, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల్ని పక్కన పెట్టి సూపర్ సిక్స్ పేరు ఇచ్చినటువంటి హామీలు అయితే ఉన్నాయో హామీలు అమలు చేయలేని పరిస్థితి ఉంది. కానీ దీన్ని మొత్తం పక్కదారి పెట్టడం కోసం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి లడ్డుని ఫోకస్ చేసి ఆ రకంగా కల్తీ జరిగిందని చెప్పి ఆ రకంగా ఈ రకమైన ప్రజల్ని పక్కదారి పట్టించే క్రమం చేస్తా ఉన్నారు. ఈ క్రమంగా ఏదైతే సూపర్ సిక్స్లో ప్రధానంగా ఈరోజు మహిళలకి ఉచిత బస్సు అన్నారు, ఇంతవరకు ఎలాంటి అవకాశం లేదు. విద్యార్థులకి ఇప్పటికీ స్కాలర్షిప్లు పడలేదు, విద్యా దీవెన అని చెప్పి స్కాలర్షిప్లు పడని పరిస్థితి వస్తూ ఉంది. అట్లానే సంవత్సరానికి 3 సిలిండర్లు అన్నారు, 3 సిలిండర్లు కూడా ఇంతవరకు దిశ లేదు.